CMR jewellers సువర్ణ సంక్రాంతి సంబరాలు. బంగారు ఆభరణాలపై 1050% తగ్గింపు.
వారానికి 90 గంటల పని, ఆదివారం కూడా ఖచ్చితంగా పని చేయాల్సిందే అని L&T chairman Subrahmanyam చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ఆదివారం పూట ఇంకా భార్యలను చూస్తే ఏముంటారు, వచ్చి ఆఫీసులో పని చేయండి, భార్యలను ఆ విధంగా ఒప్పియండి అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యల పట్ల ప్రముఖులందరూ కూడా రియాక్ట్ అవుతున్నారు. తాజాగా హీరోయిన్ దీపికా పదుకొనే కూడా ఈ అంశానికి సంబంధించి కొంచెం ఘాటుగానే స్పందించారు. ఉద్యోగుల యొక్క పని దినానికి సంబంధించి, పని గంటలకు సంబంధించి ఈయన ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఈ రకంగా మాట్లాడడానికి సంబంధించి దీపికా పదుకొనే తీవ్ర స్థాయిలో దీన్ని అపోజ్ చేస్తూ వ్యాఖ్యానించడం జరిగింది. దీపికా పదుకొనే గట్టిగానే రియాక్ట్ అయింది. ఎంప్లాయీస్ ని దృష్టిలో పెట్టుకొని, ఎంప్లాయీస్ యొక్క ఆరోగ్య దృష్టిలో పెట్టుకొని ఆమె చేసినటువంటి పోస్ట్ కొంత ఘాటుగానే కనిపించింది. మెంటల్ స్టేబిలిటీ సంబంధించిన హ్యాష్ ట్యాగ్ ను కూడా ఆమె మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి ఆమె చేసినటువంటి స్టోరీలో చూద్దాం. At L&T, nation building is at the core of our mandate. For over 8 decades, we have been shaping India's infrastructure, industries and technological capability. We believe this is India Decade, a time demanding collective dedication and effort to drive progress and realize our shared vision of becoming a developed nation. The chairman's remarks reflect this largest ambition. So దీనికి సంబంధించి ఆమె చేసినటువంటి కామెంట్ లో L&T chairman పైన తీవ్ర స్థాయిలో నెటిజన్లు మండిపడమే కాదు, దీపికా పదుకొనే కూడా ఉద్యోగుల వ్యక్తిగత జీవితాలను చిన్న చూపు చూసేలా మాట్లాడుతున్నారని తీవ్రంగా విమర్శలు గుప్పించారు. L&T Subrahmanyam చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను బాలీవుడ్ నటి దీపికా పదుకొనే కూడా తీవ్రంగా ఖండించారు. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం పెద్ద తప్పు, ఉద్యోగుల శ్రేయస్సును గురించి ఆలోచించే వ్యక్తిత్వం ఆయనకు లేదని కూడా ఆమె పేర్కొన్నారు. అంతేకాక మెంటల్ హెల్త్ మ్యాటర్స్ అంటూ హ్యాష్ ట్యాగ్ ను కూడా ఆమె పెట్టడం జరిగింది ఆ పోస్ట్ లో. దీనికి సంబంధించి రిప్లై ఇచ్చిన సందర్భంలో హ్యాష్ ట్యాగ్ అని పెట్టేసి మెంటల్ హెల్త్ మ్యాటర్స్ అనేటువంటి హ్యాష్ ట్యాగ్ ను కూడా మ్యాండేటరీ గా పెట్టడం జరిగింది. అంటే మనిషి యొక్క ఆరోగ్యం, మెంటల్ స్టేబిలిటీ అనేటివి కూడా ఎలాంటి ఇంపార్టెన్స్ ఇస్తాయో మనిషి జీవితంలో అనేటువంటి విషయాన్ని మర్చిపోకూడదు అనేటువంటి ఒక సూచన ఆయనకు చేసినట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వార్త ఎక్స్ వేదికగా చాలా ట్రోల్ అవుతున్నటువంటి పరిస్థితి. అటు L&T chairman చేసినటువంటి వ్యాఖ్యకు సంబంధించి, అటు L&T సంస్థ కూడా దీనికి సంబంధించి ఒక సంజాయిషి ఇచ్చుకున్నటువంటి ప్రయత్నం చేసినా కూడా పూర్తి స్థాయిలో ఇంకా కౌంటర్స్ అయితే వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటు దీపికా పదుకొనే చేసినటువంటి పోస్ట్ కు సంబంధించి కూడా చాలా మంది రిప్లైస్ ఇస్తున్నారు. ఆమె చేసినటువంటి కామెంట్స్ ని షేర్ చేస్తున్నారు. తను రియాక్ట్ అయినటువంటి విధానాన్ని కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. మెంటల్ హెల్త్ మ్యాటర్స్ అనేటువంటి మెయిన్ ట్యాగ్ ని హైలైట్ చేశారు. అంటే ఇప్పటికే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ చాలా మంది 2 రోజులు వీక్ ఆఫ్ ఉన్నప్పుడు, అంటే వారానికి 2 రోజులు వీకెండ్స్ ఉన్నాయని చెప్తున్నప్పటికీ కూడా మిగతా 5 రోజులు చాలా హెవీగా ప్రెషర్ తీసుకుంటారనేటువంటి ఒక ప్రచారం ఇప్పటికే ఉంది. మనకు తెలిసిన మిత్రులు ఎవరిని అడిగినా కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కి ఉండేటువంటి ప్రెషర్ ఏ విధంగా ఉంటుందో మనందరికీ తెలిసిందే. అలాంటిది ఇప్పుడు ఉన్న సండే అనేటువంటి దాన్ని కూడా యూటిలైజ్ చేసుకోండి. మొత్తం వర్క్ కే 90 గంటలు అంటే కనీసం రోజుకు 12 గంటల పైన వర్క్ చేస్తూనే ఉండండి, వర్క్ చేస్తూనే ఉండండి, వర్క్ చేస్తూనే ఉండండి, 7 రోజులతో పాటు మొత్తం కంప్లీట్ గా వర్క్ చేస్తూనే ఉండండి అనేటువంటి ఒక ఆలోచన ధోరణి ఎల్ఎన్టీ చైర్మన్ సుబ్రహ్మణ్యం ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి చేయడం ఏంటనేటువంటి విషయానికి సంబంధించి కూడా దీపికా పదుకొనే ఘాటుగానే స్పందించారు. అటు ఎప్పుడు స్పందించేటువంటి ఆనంద్ మహీంద్రా కూడా ఇలాంటి విషయాల గురించి వెంటనే స్పందించేటువంటి ఆనంద్ మహీంద్రా కూడా దీనిపైన గట్టిగానే స్పందించారు. ఇలాంటి విషయాలకు సంబంధించి ఏ చిన్న సోషల్ ఇష్యూస్ ఉన్నా కూడా ఆనంద్ మహీంద్రా స్పందిస్తారు. ఆయన కూడా ఏం రిప్లై ఇచ్చారంటే, నారాయణమూర్తి సహ వ్యవస్థాపకుడు ప్రముఖులను నేను చాలా గౌరవిస్తా, అందుకే దీనిని తప్పుగా తీసుకోవద్దు. కానీ పని గంటల పైన చర్చ తప్పు దిశగా సాగుతుందని నేను భావిస్తున్నా. నా దృష్టిలో 40 గంటల, 48 గంటల, 70 గంటల లేదంటే 90 గంటల అనేది ముఖ్యం కాదు, ఎంత నాణ్యమైన పనిని అందించామనేది ముఖ్యం. మీరు 10 గంటలు పని చేసినా ఎలాంటి అవుట్పుట్ ఇస్తున్నారు అనేది ముఖ్యం. ఆనంద్ మహీంద్రా, మహీంద్రా గ్రూప్స్ చైర్మన్, ఆయన కూడా ఏమంటున్నారంటే ఇదే, ఎన్ని గంటలు పనిచేసాం అనేది ముఖ్యం కాదు, కొన్ని గంటలు పనిచేసినా పర్ఫెక్ట్ పనిచేస్తున్నామా, పర్ఫెక్ట్ గా అవుట్పుట్ ఇస్తున్నామా, ఎంత మన వల్ల లాభం జరుగుతుంది, ఎంతవరకు కంపెనీ కానీ బయటి ప్రజలకు కానీ ఎంతవరకు మన వల్ల అవుట్పుట్ వస్తుంది అనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకోవాలంటే కూడా ఆనంద్ మహీంద్రా ఈ యొక్క చర్చకు సంబంధించి ఆయన కౌంటర్ గా మాట్లాడినటువంటి వివరాలు కూడా చూస్తున్నాం. ఏదేమైనా కూడా వారానికి 90 గంటలంటూ కూడా ఎల్ఎన్టీ చైర్మన్ చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. దీనికి సంబంధించి తీవ్ర స్థాయిలో అటు కామెంట్స్ కూడా వినపడుతున్నాయి. నెటిజన్స్ దీనిపైన కూడా తీవ్ర స్థాయిలో, ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఉద్యోగులు అయితే తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. చూడాలి ఇంకా ముందు ముందు దీనిపైన ఎలాంటి చర్చ కొనసాగుతుందో.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.